శ్రీకాకుళం జిల్లాలో నూతనంగా నిర్మిస్తున్న షకలక శంకర్ కొత్త సినిమా విజయవంతం అవ్వాలని ఆకాంక్షిస్తున్నట్లు సీనియర్ సినీ నటుడు రఘుబాబు అన్నారు. శ్రీకాకుళం జిల్లా వ్యాప్తంగా ఉన్న వివిధ లొకేషన్లలో ఎస్ఎస్ఆర్ ప్రొడక్షన్ హౌస్ ద్వారా శంకర్ హీరోగా నూతన సినిమాను నిర్మిస్తున్నట్లు ఆయన తెలియజేశారు. ఈ సినిమాకు నిర్మాతగా వ్యవహరిస్తున్న శ్రీనివాసరావు గారికి అభినందనలు తెలియజేస్తున్నామని ఆయన తెలిపారు. నటీనటులందరూ కష్టపడి ఈ సినిమా కోసం చాలా కష్టపడుతున్నారని తెలిపారు. సినీ హీరో షకలక శంకర్ మాట్లాడుతూ శ్రీకాకుళం జిల్లాలో తన యొక్క సినిమా చిత్రీకరణ జరుపుకోవడం ఆనందంగా ఉందని, మన శ్రీకాకుళం జిల్లా వాసులు నిర్మాతగా వ్యవహరించడం ఆనందంగా ఉంది అని అన్నారు. ఈ కార్యక్రమంలో సినీ నిర్మాత డాక్టర్ సూరా శ్రీనివాసరావు, హీరోయిన్ సుజాత, సీనియర్ నటి సనాతో పాటుగా చిత్ర బృందం పాల్గొన్నారు.
మీడియా మిత్రులందరికీ ముందుగా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మన ఈ ఎస్ఎస్ఆర్ ప్రొడక్షన్లో యాక్ట్ చేస్తున్న మన హీరో అయిన షకలక శంకర్ గారికి మరియు హీరోయిన్ అయిన జోహార్ సుజాత గారికి,
జోర్దార్.
జోదార్ జోర్దాన్ సుజాత గారికి, మన నా చిన్నప్పటి నుంచి కమీడియన్లో చాలా బాగా ఇష్టపడిన వ్యక్తి అయిన మన రఘుబాబు గారికి మరియు సనా గారికి, మన డైరెక్టర్ అయిన సురేష్ గారికి, మన సత్యవతి గారికి, సింధూరా మేడం గారికి, మన బలగ ప్రకాష్ అన్నయ్య గారికి, అందరికీ కెమెరామెన్ అయిన హేమంత్ గారికి ముందుగా అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. నాకు ఫస్ట్ శంకర్ గారు వచ్చి, అన్నయ్య ఈ సినిమా ఎలాగైనా తీయాలి, నేను ఒక సినిమా తీసి శ్రీకాకుళం జిల్లాలో మన జిల్లాకి పేరు ప్రఖ్యాతులు తెస్తానని నీకు మాటిస్తున్నాను, ఈ సినిమా మీరే స్టార్ట్ చేసి నాకు ముందుకు తీసుకెళ్ళాలని ఒక వన్ మంత్ నుంచి కోరుతుంటే నాకు ఈ సినిమా మీద అంత తెలియదు, పూర్తిగా నాకు అవగాహన లేదు. నేను ఎప్పుడు సినిమా ఫీల్డ్ అనేది నాకు తెలియదు, దీని గురించి అంత ముందుకెళ్ళాలని కూడా లేదంటే అనే నేను ఉంటాను, నువ్వు నాకు ఇది చేసి పెట్టు, మీ పేరు నిలబెడతాను అని నాకు మాట ఇచ్చి ముందుకు నడిపించి, మీరు ఏది చేయాలనుకుంటే అది చేయండి, నీ వెనక మేము ఉండి మా తాలూకాలందరూ ఈ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నేను చేసిన సినీ ఫీల్డ్లో మా తాలూకాలందరినీ తెచ్చి నేను మంచి ఇది సినిమాని ఒక ఆసక్తికరంగా తీసి మీ ముందు వస్తానని నాకు చెప్తే డైరెక్టర్ గారితో మాట్లాడించి, డైరెక్టర్ గారు కూడా చాలా నెమ్మదస్తుడు. మాకు వన్ వీక్ నుంచి ఇక్కడ ఉంటాను, అతన్ని చూస్తాను. డైరెక్టర్ ఒక కోపం కానీ ఒక ఇది కానీ లేకుండా ప్రశాంతంగా ఉండి ఈ సినిమాకి ముందుకు నడిపిస్తున్నారు. ఆ డైరెక్టర్ గారికి మనం మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకోవాలి. ఈ సినిమాని మనం ఎంత బడ్జెట్లో తీయాలనుకుంటే ఆ బడ్జెట్కి అందరూ సహకరించి మాకు మీరు ముందుకెళ్ళండి, కొత్తగా వచ్చారు, ఇది మీరు సక్సెస్ అయిన తర్వాత ఇంకా కొన్ని చాలా ఎక్కువ సినిమాలు.
దగ్గు దగ్గు.
రెడీ అనే ఓకేనా, పర్లేదా?
అంటే వైరస్.
ముందుగా ఇక్కడికి వచ్చినటువంటి ఇక్కడికి వచ్చినటువంటి మీడియా మిత్రులంద అందరికీ నేను నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మీతో నేను ఒక ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ట్రావెల్ అవుతున్నాను మీ అందరితో. నా సినిమాలు ఎప్పుడు రిలీజ్ అయినా, ఎప్పుడు సక్సెస్ అయినా, అవి ఎలా ఉన్నా సరే మీరు నన్ను ఎప్పటికప్పుడు ఎంకరేజ్ చేస్తూనే ఉన్నారు. ఇక్కడే కాదు, ఆంధ్ర మొత్తం, తెలంగాణ కానీ టోటల్గా రెండు రాష్ట్రాల్లో ఉన్న మీడియా మిత్రులందరూ కూడా షకలక శంకర్ మీద మంచి ప్రత్యేకమైన అభిమానం కానీ ప్రేమ కానీ నా మీద మీ అందరూ చూపించుతున్నందుకు నేను నా జన్మంతా మీ అందరికీ రుణపడి ఉంటాను ముఖ్యంగా. సో అలాగే నాకు ఇండస్ట్రీలో సపోర్ట్ చేసిన చాలామంది ఉన్నారు పెద్దలు, వాళ్ళందరికీ నేను జీవితాంతం గుర్తుపెట్టుకుంటా. నేను శ్రీకాకుళం వచ్చి రెండు మూడు నెలలు ఇక్కడే ఉండిపోయానండి. వచ్చి నేను సీన్ గారి దగ్గర ఉన్నాను, సూర సీన్ అన్నయ్య గారి దగ్గర ఒక రెండు నెలలు హోటల్లో ఉండిపోయాను. ఉండి తర్వాత వెళ్ళేటప్పుడు అదే మరి సినిమా సినిమా కోసం ఉండిపోయాను, కథ అంతా కంప్లీట్ అయిపోయింది, డైరెక్టర్ గారు కూడా కథను బాగా డెవలప్ చేశారు, మరి ఎలాగన్నయ్యానంటే ఆయన రంగం వేరు, మా రంగం వేరు, మాది సినిమా రంగం, ఆయనది వచ్చి వేరే వేరే వ్యాపారం రంగాలు ఆయనవి. సినిమా రంగం గురించి ఆయనకి ఏం తెలియదండి. అలాంటి మనిషిని ఆ సినిమా మీద ఒక ఫ్యాషను, సినిమా అంటే ఏంటి అనేది ఆయనకి మొత్తం విడమర్చి ఆయనకు అర్థమయ్యేటట్టుగా చెప్పి ఇందులోకి మేము ఆయన తీసుకురావడం జరిగింది. అన్నయ్య అన్నట్టుగా ఆయన ఏ రంగంలో చేయి పెట్టినా సరే ఆ రంగం ఆ రంగంలో కన్ఫామ్గా సక్సెస్ అవుతారు. అది ఇక్కడున్న ప్రాంతంలో ఉన్న అందరికీ తెలుసు కాబట్టి. సో ఆయన చేతుల మీదుగా ఇప్పుడు ఇందులోకి ఎంటర్ అయ్యారు కాబట్టి ఖచ్చితంగా మా కష్టం మేము పడతాం. ఒక సినిమా ప్రేమికులుగా, ఒక సినిమా నమ్ముకున్న వాళ్ళం కాబట్టి సినిమా తప్ప మాకు వేరే వ్యాపారాలు కానీ వేరే ఇంకొకటి కానీ ఇంకోటి మాకు తెలియదండి. సినిమా వాళ్ళకి సినిమా తెలుసు. రవితేజ్ గారు నేను ఇంతలు అన్నట్టుగా సినిమా అంటే సినిమా, సినిమా కోసమే సస్తాం, సినిమా కోసమే బతుకుతాం, సినిమా కోసమే ఉంటాం అన్నట్టుగా మాకు సినిమా తప్ప వేరే తెలియదు. అలాంటిది మమ్మల్ని నమ్మి మాకు మమ్మల్ని ఎంకరేజ్ చేసిన మా సీన్ అన్నయ్య, నిజంగా అన్నయ్య మీకు thanks very much అన్నయ్య, లైఫ్ లాంగ్ మిమ్మల్ని గుర్తుపెట్టుకుంటాం. బట్ ఈరోజు ఆరంభము సగం షూటింగ్ అయింది, ఇంకా సగం షూటింగ్ ఉంది. టోటల్ షూటింగ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మళ్ళీ మీ అందరికి అప్డేట్స్ అన్నీ ఇస్తాను నేను. అలాగే ఇక్కడికి వచ్చినటువంటి మా బలగ ప్రకాష్ అన్నయ్య, ప్రముఖ ప్రొడ్యూసర్స్ గారు, ఆయన చాలా సినిమాలు మంచి సినిమాలు తీశారు. ముఖ్యంగా నా నన్ను నమ్మి నా మీద అభిమానంతో నమ్మకంతో మా ప్రొడ్యూసర్ గారిని కానీ మా డైరెక్టర్ గారిని కానీ నన్ను కానీ మమ్మల్ని నమ్మి మా రఘుబాబు అన్నయ్య గారు ఎంత బిజీ షెడ్యూల్స్, రేపటి నుంచి ఆయన త్రివిక్రమ్ గారు సినిమా చేస్తున్నారు. బట్ ఈరోజు ఆయన రేపు మార్నింగ్ రేపు మధ్యాహ్నం రెండు కల్లా ఆయన సెట్లో ఉండాలి, త్రివిక్రమ్ శ్రీనివాస్ గారి సెట్లో ఉండాలి. అంత టెన్షన్ బిజీ షెడ్యూల్లో కూడా ఆయన మాలాంటి ఒక చిన్న సినిమా కంటే మరి మన పెద్ద బడ్జెట్లు కాదు కాబట్టి అలాంటి సినిమాకు కూడా ఆయన వచ్చి పెద్ద మనసుతో, అంత పెద్ద actor, the great legendary Giribabu గారు, ఆయన అంత పెద్ద actor, hero, villain, producer, direction అన్ని అన్ని రంగాల్లో ఆయన సక్సెస్ అయ్యారు సినిమా ఇండస్ట్రీలో. అలాంటి ఆయన కుమారుడిగా మా రఘుబాబు అన్నయ్య మమ్మల్ని ఎప్పుడూ ఎంకరేజ్ చేస్తూనే ఉన్నాడు గత పదిహేను ఏళ్ళ నుంచి. నన్నే కాదు, నా నా బ్యాచ్లో ఉన్న ప్రతి ఒక్క ఆర్టిస్ట్ని రఘుబాబు అన్నయ్య ఎప్పుడూ ఎంకరేజ్ చేస్తూనే ఉంటారనమాట. ఆ విధంగానే ఈరోజు ఆయన హైదరాబాద్ నుంచి శ్రీకాకుళం ఆయన సొంత ఫ్లైట్ టికెట్ వేసుకొని మా కోసం, మా మీద, మన ప్రాంతం మీద అభిమానం అనేసి మన ప్రాంతంలో షూటింగ్ అని ఆయన రావడం, అన్నయ్య అన్నయ్యకి ఒకసారి క్లాప్స్ అయితే కొట్టాలి మన అందరి ప్రాంతం తరపు నుంచి. Thank you very much అన్నయ్య. మీ మీరు చేసిన ఈ సహాయం జీవితాంతం మా టీం అందరం గుర్తుపెట్టుకుంటాం, మా డైరెక్టర్ గారు, నేను, మా ప్రొడ్యూసర్ గారు, అలాగే మా అక్క నా సొంత ఆడబిడ్డలాగా ఎప్పుడు గత పదిహేను ఏళ్ళ నుంచి ఇది అందరం కలిసి పనిచేస్తున్నాం కాబట్టి ఎప్పుడు ఆ నేను నన్ను
నన్ను ఈ క్యారెక్టర్కి మీరు చూస్ చేసుకున్నందుకు thank you అందరికీ, ఎస్పెషల్లీ శ్రీకాకుళం పీపుల్ అందరికీ thanks. ఎందుకంటే నిజంగా వీళ్ళు చెప్తున్నట్టు మేము నేను వచ్చిందే ఫస్ట్ టైం శ్రీకాకుళంకి. ఎప్పుడు నేను శ్రీకాకుళం వచ్చిందాన్ని కాదు, అండ్ that సింగిల్గా నేను ఎప్పుడు రాలేదు, ఎప్పుడు మా.